ఏ ఊరు నుంచి వచ్చారండి మీరు?
సీతానగరం అండి.
సీతానగరం నుంచి వచ్చారు. ఇది పరుగు పందెంలో ఎప్పుడు ఇంతకు ముందు నుంచి అలవాటు ఉన్నాయి?
రెండు దిక్కులు రాజాకోటలో పరిగెట్టించామండి దాన్ని. 4 ప్లేస్ వచ్చిందండి దానికి.
రోజా పట్టు పందాల్లో పరిగెట్టించారు.
అవునండి, రెండు దిక్కులు 4వ స్థానం వచ్చిందండి దానికి.
ఇది ఇప్పుడు పరుగు పందాల్లో ఎన్నాళ్ళ నుంచి ఈ జత ట్రైనింగ్ పెట్టారు?
అబ్బే 15 రోజుల నుంచి అండి.
15 రోజుల నుంచి.
అవునండి, చాలా దిక్కులు తిరిగాం కానీ ఇంత ఇలాగ మమ్మల్ని ఎవరు చూడలేదండి.
ముందు ఆ,
బిడ్డలు నెట్టి మమ్మల్ని నెట్టి మేము పంచపీతిని ఎలా పోషిస్తాం, మమ్మల్ని అలా పోషిస్తున్నారండి.
ఆ,
పొద్దున ఒకసారి ఉదయం టిఫిన్కి ఒకసారి పిలుస్తున్నారండి. 3 సార్లు తిరుగుతున్నారండి వరుస వరుసగా.
ఆ, ఉమ్,
మధ్యాహ్నం భోజనానికి అలాగే పిలుస్తున్నారండి.
ఆ,
సాయంకాలం భోజనం కూడా అలాగే పిలుస్తున్నారండి.
ఉమ్,
రేపు 31st అంటే అండి, 31st మళ్ళీ బయటకి ఎక్కడికి వెళ్ళిపోతామని చెప్పి ఇక్కడే ఏర్పాట్లు చేస్తున్నారండి.
ఆ, ఆ,
అవి కూడా మాకు ఇక్కడ
ఉమ్,
ఏడు సెలబ్రేషన్ కూడా ఇక్కడేనండి మాకు. ఇంటికి అడ్డా వెళ్ళకోనండి.
ఉమ్,
చాలా బాగా చూస్తున్నారండి ఇలా అయితే. భోజనం కాడ అయితే, ఇటుకి దూల కాడ అయితే, వాటర్ గేట్ దీనికి అలా కొదువు లేదండి. అన్నిటికీ ఫెసిలిటీ బాగుందండి ఇక్కడ.
ఉమ్, ఆ,
మనకు ఉట్టిగడ్డి కూడా మనకి ఎంత కలితే అంత ఇస్తున్నారండి.
ఆ,
అక్కడ మనకి కుళాయిలన్నీ ఉన్నాయండి.
ఆ,
ఒకవేళ మనకి ఇబ్బందిగా ఉన్న వాళ్ళు కూడా వాటర్ ట్యాంక్ కూడా తిరుగుతున్నాయండి.
ఆ.
నీళ్ళకైతే ఏ ఇబ్బంది లేదండి. ఈడ్చుకుంటే చెరువు కూడా పక్కనే ఉందండి మనకి.
గోదావరి గాడాల గోదావరి గాడాల
ఎద్దుల పందెం చూడాలా, ఎద్దుల పందెం చూడాలా,
ఐటీఆర్ వెంచర్స్ వారి సంక్రాంతి సంబరాలు చూడాలి.
చూడాలి.